సో ప్రస్తుతం మనతో కామారెడ్డి జిల్లా వాసులు ఉన్నారన్నమాట. సో వీళ్ళ ప్రాబ్లం ఏంటంటే ధరణికి సంబంధించిన ల్యాండ్ ఇష్యూ ఉంది. సో ఏందో తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఏంది ప్రాబ్లం?
అయితే మా తాతలు వస్తున్నట్టు మేము అక్కడ వదిలేసి బాగా రోజులు అయింది. ఇప్పుడు పోతే అక్కడ మీ భూమి లేదు, ఇల్లు లేదని చెప్తారు అంతా వాళ్ళు.
ఎవరు చెప్తారు?
అంటే ఎంఆర్ఓ గిట్లా అని ఇప్పుడు ఎంఆర్ఓలో పనిచేసిన వాళ్ళు విఆర్ఓలు వాళ్ళు మా వాళ్ళే, కానీ వాళ్ళు మీది కాదు మాదే అని చెప్పేస్తున్నారు.
మా మా ల్యాండ్ వాళ్ళు కలుపుకోవాలని ప్లాను.
వాళ్ళు ప్లాన్ చేస్తారు అట్లా.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుండి నడుస్తుంది ఇది?
ఇది దగ్గర దగ్గర టెన్ ఇయర్స్ నుంచి నడుస్తుంది సార్.
మేము తిరుగుతూనే ఉన్నాం, పాస్బుక్
అప్పటి నుంచి అంతే. లిస్ట్ బ్లాక్ అంటారు, ఏదో సర్వర్ బిజీ అంటారు. కలెక్టర్ దగ్గరకు పోయినా పని కాలేదు, తహసీల్దార్ దగ్గరకు పోయినా పని కాలేదు, మళ్ళీ ఇక్కడికి వచ్చినాం లాస్ట్. అట్లా
సో అంటే పది సంవత్సరాల నుండి నడుస్తుంది. ఎవరున్నారు కబ్జాలో? ఎవరున్నారు పది సంవత్సరాలు?
ఎవరు లేరు, పుట్టానే ఉంది కానీ
కబ్జాల మనమే ఉంది, కుల్లానే ఉంది. పాస్బుక్లు రావడానికి అంతే, పాస్బుక్లు ఇవ్వడానికి వాళ్ళు
ఓకే, సో పాస్బుక్లు అనేటివి లేవు.
లేవు అంతే.
ఓకే, సో ధరణి పోర్టల్ ఏమొచ్చింది? ధరణి పోర్టల్
అలా లేదు సార్, వాళ్ళు రికార్డ్ చేయలే మొత్తం. సిక్స్టీ అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఫోర్ నుంచి చేయలే వాళ్ళు, సిక్స్టీ ఫైవ్ దాకానే చేసారు. సిక్స్టీ వన్ దాకా మనకు రికార్డుకు ఉంది అంత మా తాతల పేరు మీద. అట్లా
సో అక్కడ దగ్గరలో కలెక్టరేట్ పోతే ఏమని చెప్తారు అక్కడ?
వాళ్ళు ఏమన్నారు, తహసీల్దార్కి చెప్పారు. తహసీల్దార్ దగ్గరకు పోతే ఏమంటాడు, అవుతుంది అన్నారు. మళ్ళీ ఈ ఎలక్షన్ల మూమెంట్లో ఆయన తహసీల్దార్ చేంజ్ అయిపోయాడు.
ఓకే,
ఇక మళ్ళీ ఇప్పుడు వెళ్తే ఏమంటాడు, ఇప్పుడు ఇక్కడ ఇచ్చినాం కదా.
సో ఇక్కడ ఏమన్నారు? లోపల బాగుందా రెస్పాన్స్?
ఇక్కడ చెప్పారు వాళ్ళు, ఏది మెసేజ్ వస్తుంది మీకు మనకు మధ్యాహ్నం వరకు అని చెప్పారు. మరి నమ్మకంతోనే అని ఇచ్చేసినాం. మరి ఏమన్నా రిసిప్ట్ ఇస్తారంటే ఇయ్యని అన్నారు, చెప్పారు అంతే.
మెసేజ్ వస్తుందని చెప్పారా? ఓకే, సో అవుతుంది అనుకుంటారా మీ ప్రాబ్లం?
ఓకే, అవుతుంది అనుకుంటున్నాం సార్, నమ్మకం ఉంది అంతే.
మేము రేవంత్ అన్ననన్నా మాకు సాయం చేయాలని అడుగుతున్నాం. మేము చాలా బాధపడుతున్నాము. మా సార్ హెల్త్ కూడా ఖరాబ్ అవుతుంది ఇట్లా తిరగడం వలన. మేము కలెక్టర్ ఆఫీస్కు తిరుగుతున్నాము, తహసీల్దార్ ఆఫీస్కు తిరుగుతున్నాము. ఇట్లా తిరగబట్టి కనీసం ఒక ఐదు సంవత్సరాల నుంచి అయినా సబర్ అయిపోతున్నాము. ఆయన హెల్త్ బాగాలేదు. మేము బతకటానికి హైదరాబాద్కి వచ్చినాము. మాకు మా ల్యాండ్లు అట్లా ఉంటాయని తెలియదు. మేము పోయి తెలుసుకునేసరికి మా అన్ని వెళ్తున్నాయి, రికార్డులు వెళ్తున్నాయి. మాకు పాస్బుక్ లేకపోవడం వల్ల వేరే వాళ్ళ కబ్జాలో దిగాలనేసి దానికి కమ్మకై మమ్మల్ని ఇట్లా బాధ పెడుతుండ్రు. రేవంత్ దండం పెడుతున్నాము, మాకు కనీసం మా పాస్బుక్ మాకు ఇప్పియమని మిమ్మల్ని అడుగుతున్నామన్నా. చాలా బాధలో ఉన్నాం మేము. మేము బ్రతకటానికి హైదరాబాద్కి వచ్చి మా భూములు పోగొట్టుకున్న వాళ్ళమైనమన్నా. మీరన్నా సాయం చేస్తారని మేము ఈడికి వచ్చినాం కామారెడ్డి నుంచి.
సో విన్నారు కదా, ఇది పరిస్థితి. కామారెడ్డి జిల్లా వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బతకనికి హైదరాబాద్ వచ్చి అండ్ మా ల్యాండ్ మాకు కావాలని చెప్పేసి తిరిగి వాళ్ళ ఊరికి వెళ్ళి చూసుకుంటే అక్కడ వాళ్ళ ల్యాండ్ లేని పరిస్థితి ఉంది. సో ఉమెన్ చూసిరంటే ఐదు సంవత్సరాలు, గత పది సంవత్సరాల నుంచి ప్రాబ్లం ఉంది. సో ఐదు సంవత్సరాల నుంచి విపరీతంగా తిరుగుతున్నాం, అయినా మాకు ఎలాంటి న్యాయం జరుగుతలేదని చెప్పి చెప్తున్న పరిస్థితి. సో అట్లీస్ట్ ఇప్పుడైనా సరే ఈ ప్రజావాణి, ఇప్పుడున్న ప్రభుత్వం అయినా సరే చొరవ చూపించి మా మాకు న్యాయం జరిగేటట్టు చూడాలని చెప్పేసి ఆ మహిళ భావోద్వేగానికి కూడా గురవుతున్న పరిస్థితి.